వచ్చేసి ఎకరం పది గుంటలు ఇది. ఇందులో ఒక బోర్ ఉందండి. ఇదే స్ట్రేట్ బిట్ ఉంటుంది. మళ్ళీ కావాలనుకుంటే పక్కన రైతు కూడా ఒక ఎకరంన్నర అమ్ముతుండు, అది కూడా వస్తుంది. రెండు కలిపి మనకు రెండు ఎకరాల ముప్పై గుంటలు అవుతుంది. ఇదైతే ఇప్పుడు రెడీగానైతే ఎకరం పది గుంటలు ఉంది. దీనికి వచ్చేసి రోడ్డు, ఇది రోడ్డు కంప్లీట్గా మనకు ఊరు నుంచి కిలోమీటర్న్నర వస్తుంది. ఒక కిలోమీటరు పై కిలోమీటర్ పై కిలోమీటర్ కంటే ఎక్కువ మనకు చెరువు కట్ట నుంచి రావాల్సి వస్తుంది. ఈ మధ్యలో కొంచెం రోడ్డు చేసుకోవాలి, చెట్లు అంత గుంతలు గుంతలు ఉంది. మిగతా మూడు వందల మీటర్లు ఏమో కొంచెం బై బైక్ మీద వచ్చిన కార్ అక్కడనే పెట్టినాము, చేసుకోవాల్సి వస్తుంది. ఈ సైడు సాయిల్ కూడా బ్లాక్ ఉంది, వాటర్ అయితే పుష్కలము, కంప్లీట్ పొలం అండి. ఎకరం పది గుంటలు. ఈ నుంచి స్టార్ట్, అదే హద్దు అట్లా స్ట్రేట్ అట్నే పోడు వస్తుంది అన్నట్టు. అక్కడ మీద ఉంది బోరు, పైన ఉంది బోర్ అయితే. ఇదే హద్దు అట్నే స్ట్రేట్ కొంచెం సరే మనకు బోర్ అక్కడ పైన ఉంది, రన్నింగ్ బోరు. మనకు త్రీ ఇంచు వాటర్ వస్తుంది ఇందులో. వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదండి, ఎందుకంటే పైన పెద్ద చెరువు ఉంది. ఎండాకాలంలో కూడా వాటర్ అయితే బాగానే వస్తుందని చెప్తుండ్రు రైతు. ఇలానే బోర్ వచ్చేసి అక్కడ కనబడుతుంది చూడండి, అదే బోరు, అది బోరు స్ట్రేట్ ఇట్నే. ఇక మొత్తం వీళ్ళది నాలుగు ఎకరాలు కాదంటే వెనక నుంచి ఇస్తుండ అన్నట్టు. ఇప్పుడు ఇదంతా వీళ్ళదే, ఇందులో మొత్తం మూడు బోర్లు ఉన్నాయి. మనకు ఒక సైడ్ నుంచి ఎకరం పది గుంటలు సైడ్ నుంచి ఇస్తుండ అన్నట్టు. అట్లా మనకు ఊరు నుంచి అయితే దాదాపుగా కిలోమీటర్కు పైగానే కట్టమించి చెరువు కట్టమించి రావాలి. దాని తర్వాత ఒక మూడు వందల మీటర్లు కొంచెం రోడ్డు డిస్టర్బ్ ఉంది, అది కొంచెం బాగా చేసుకోవాల్సి వస్తుంది. ఈ ల్యాండ్ కూడా సాయిలు బ్లాక్ సాయిల్, ఇది కంప్లీట్ పొలము, ఫుల్ వాటరు. సైట్ బాగుంది, కాదంటే కొంచెం రోడ్డు మాత్రం కొంచెం చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ కట్టమించి రావాల్సి వస్తుంది, చెరువు కట్టమించి రావాల్సి వస్తుంది. రేట్ అయితే చాలా తక్కువనే ఉంది, రీజనబుల్ ఉంది.